హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనము చాలాసార్లు ఏదైనా ఒక పని చెయ్యాలి అని సిద్ధమవుతాము, అంతా ఏర్పాటు చేసుకుంటాము. కానీ చిట్ట చివరికి వచ్చేసరికి ఒక అనుమానం వేధిస్తుంది, సక్సెస్ అవుతామా కాదా, చేస్తే ఎలా అనేటువంటి దాంతో ఒక్కొక్కసారి విరమించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి సమయంలో ఏం చెయ్యాలి అనేటువంటి సందేహం వచ్చినప్పుడు భగవద్గీత రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో సంభాషించినటువంటి ఈ శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఏం చెయ్యాలో మన కర్తవ్యం బోధపడుతుంది. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఈ మహాభారత యుద్ధం ప్రారంభం కాగానే అర్జునుడు రథాన్ని రెండు సేనల మధ్యకు తీసుకుపోయి నిలపమంటాడు శ్రీకృష్ణుడిని, ఆయన సారథి కాబట్టి. అక్కడ నిలబెట్టగానే అందరినీ చూసి అటుపక్క రావాలి ఇటుపక్క రావాలి, అందరూ బంధువులు, తెలిసిన వారు, పరిచయస్తులు, చుట్టాలు, రక్త సంబంధీకులు, వీరందరినీ సంహరించి నేను రాజ్యం ఏలుకోవడం అంత అవసరమా, వీరిని చంపితే నాకు పాపం రాదా అని నేను యుద్ధం చెయ్యను అని ఆ గాండీవాన్ని కింద పడేసి రథంలో కూలబడిపోతే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీతను ఉపదేశిస్తాడు. ఆ ఉపదేశంలో భాగంగా ఈ రెండవ అధ్యాయంలో ఇప్పుడు చెప్పినటువంటి హతోవా ప్రాప్యసి స్వర్గం శ్లోకం. ఏంటి దీని అర్థము? ఏమయ్యా యుద్ధం చేయను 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 అని మొండిపట్టు పట్టుకుంటావు. క్షత్రియుడు అనేవాడు యుద్ధరంగానికి వచ్చిన తర్వాత అతనుకున్నది ఒకటే ఆప్షను, యుద్ధం చేయడమే, వెళ్ళిపోవడం కాదు. విజయమో వీర స్వర్గమో. వీరుడికి మళ్ళీ వెనక్కి మళ్ళీ పోయేవాడు వీరుడు కాదు. నువ్వు యుద్ధం చేయవలసిందే. చేస్తే ఏమవుతుంది? రెండు ఫలితాలు ఉంటాయి. హతో వా ప్రాప్యసి స్వర్గం, ఒకవేళ యుద్ధంలో మరణించావు వీరస్వర్గము, స్వర్గాన్ని అలంకరిస్తావు. జిత్వా వా భోక్షసే మహీం, ఒకవేళ గెలిచావనుకో రాజ్యాన్ని అనుభవిస్తావు, రాజ్య భోగాలు అనుభవిస్తావు. అంతేగాని యుద్ధం చెయ్యను అని వెనక్కిపోతే ఏముంది? నీకు విజయుడు కావు అని నలుగురు నాలుగు మాటలు అంటారు. ఆ దుర్యోధనుడు వాళ్ళు ఐదుగురు కూడా ఇవ్వరు. ఎలా బతుకుతావు, అడుక్కుని తిని బతుకుతావా అన్నట్లుగా హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. యుద్ధం చేస్తే యుద్ధంలో మరణం కనుక సంభవిస్తే స్వర్గానికి వెళ్తావు. ఒకవేళ గెలిస్తే రాజ్యాన్ని అనుభవిస్తావు, రాజ్య భోగాన్ని అనుభవిస్తావు. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. కాబట్టి లేవవయ్యా, లేచి యుద్ధం చేయడానికి నిశ్చయంగా యుద్ధం చెయ్యి అన్నాడు. కాబట్టి అలా యుద్ధం చేయడం వల్ల చిట్ట చివరికి 7 అక్షౌహిణుల సైన్యం ఉన్నటువంటి పాండవులు గెలిచారు. 11 అక్షౌహిణుల సైన్యం ఉన్నటువంటి కౌరవులు ఓడిపోయారు. వారి సంఖ్య ఎక్కువగా ఉంది, వీరి సంఖ్య తక్కువగా ఉంది, అయినా వీరు గెలిచారు. యుద్ధం చేశారు కాబట్టి, చేయకపోతే. కాబట్టి మనకి ఏదైనా అంతా సిద్ధమైన తర్వాత సందేహం వచ్చినప్పుడు ఈ శ్లోకం ఒక్కసారి కనుక జ్ఞాపకం చేసుకుంటే, ఏదైనా పని చెయ్యాలా వద్దా అనే సందేహం వచ్చినప్పుడు ఈ శ్లోకం జ్ఞాపకం చేసుకుంటే చేస్తేనే ఫలితం ఉంటుంది. ఫలితం లేదు మళ్ళీ చేస్తాం, చేస్తేగా తెలిసేది, లేకపోతే ఎలా తెలుస్తుంది? కాబట్టి చేయవలసిందే, ముందుకు సాగవలసిందే అనేటువంటి ఉద్బోధనం ఈ శ్లోకం మనకిస్తుంది. చాలా మంచి శ్లోకం. తప్పకుండా మీరు ఈ శ్లోకాన్ని కంఠోపాఠం చేయండి. నిర్ణయం తీసుకోవడానికి సందేహం ఏర్పడినప్పుడు ఈ శ్లోకాన్ని ఒకరికి 4 సార్లు కనుక చదువుకుంటే మన కర్తవ్యం స్ఫురిస్తుంది. కాబట్టి ఈ శ్లోకాన్ని జీవితంలో బాగా ఉపయోగించుకుని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.